పల్నాడు జిల్లా మాచర్లలో ఐ న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించారు ఎమ్మెల్యే julakanti Brahmananda Reddy. నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు ఆయన. ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు ఎమ్మెల్యే julakanti.
వర్గ ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే inews ప్రేక్షకులకు, యాజమాన్యానికి అందరికీ కూడా భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. సంక్రాంతి మీ జీవితాల్లో సరికొత్త సంతోషాలు నింపాలని, ఈ ప్రాంతం అభివృద్ధి పదంలో నడవాలని, ఇక్కడ ప్రజలందరూ కూడా ఐకమత్యంతో సుహృద్భావ వాతావరణంలో జీవించాలని, పల్నాడు ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలని అభిలషిస్తూ ఇట్లా.